గురించి తెలియజేస్తుంది. మహాతత్వము మనము తెలుసుకుంటే మహాతత్వము సత్వకణాన్ని, రజోకణాన్ని, తమోకణాన్ని తెలియజేస్తుంది. అది తెలిస్తే మనకు ఆత్మదర్శనం అవుతుంది. ఆత్మదర్శనం అయితేనే పరమాత్మ దర్శనం అవుతుంది. అప్పుడే అత్యంత దుఃఖ నివృత్తి, అత్యంత సుఖప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక 137వ సూత్రం ఏం చెప్తుందంటే తత్ కార్యత తత్ సిద్ధేహే నాపలాప. తత్ కార్యత తత్ సిద్ధేహే నాపలాప. తత్ కార్యత మూల ప్రకృతే ఈ మహాతత్వానికి కారణం. తత్ సిద్ధేహే అంటే ఈ మూల ప్రకృతి మహాతత్వం ద్వారా తెలుస్తుంది. తత్ సిద్ధేహ అంటే మూల ప్రకృతి తెలుస్తుంది. తత్ కార్యత దేని ద్వారా అయితే ఈ మహాతత్వం తయారైందో అది ఎలా తెలుస్తుంది? ఈ మహాతత్వం ద్వారా తెలుస్తుంది. తత్ కార్యత తత్ సిద్ధేహే నాపలాప అంటే మహాతత్వము మూల ప్రకృతిని తెలుపుతుంది. మూల ప్రకృతిని తెలపడం లోపల మహాతత్వమును మనము అనుమానించవలసిన అవసరం లేదు. అంటే మహాతత్వాన్ని మనం తెలుసుకుంటే మూల ప్రకృతి అనేది తెలుస్తుంది తప్పకుండా. మూల ప్రకృతిని తెలుసుకోవడం ముఖ్యం మనకు. సాంఖ్య దర్శనం లోపల ఏమొచ్చింది? మొదట్లో వివేక జ్ఞానం కావాలి. వివేక జ్ఞానం దేనికి సంబంధించింది కావాలి? ప్రధానము ఆత్మ. ప్రధానం లోపల ఏమున్నాయి? మూల ప్రకృతి, ఆత్మ రెండు ఉన్నాయి. వీటి రెండింటి గురించి తెలుసుకోవాలి. ఈ రెండింటి గురించి లోపల దేని గురించి మొదలు తెలుసుకోవాలి? మూల ప్రకృతి గురించి మొదలు తెలుసుకోవాలి. మూల ప్రకృతిలో ఏముంటాయి? సత్వకణం, రజోకణం, తమోకణం. వాటి గురించి మొదలు తెలుసుకోవాలంటే మహాతత్వం గురించి మొదలు తెలుసుకోవాలి. అంటే మహాతత్వం వరకు ఇది కార్యపదార్థం కనుక తెలుసుకోవడం ఈజే. ఆ మహాతత్వం వరకు మనం తెలుసుకుంటే ఆ మహాతత్వమే మనకు మూల ప్రకృతిని తెలుస్తుంది. అంటే మహాతత్వం మనకు సిద్ధిస్తే మూల ప్రకృతి సిద్ధిస్తుంది. దాని లోపల ఏమాత్రము అనుమానము లేదు. మహాతత్వం అంటే బుద్ధిని తెలుసుకోవాలి. అందుకే మహర్షి దయానందుడు ఋగ్వేదాది భాష్య భూమిక లోపల ఏం రాస్తాడంటే, ప్రతినిత్యము మోక్షాన్ని కోరే వ్యక్తులు, వాళ్ళ యొక్క మానవ జన్మను సఫలీకృతం చేసుకోదలుచుకున్న వ్యక్తులు రోజు కనీసం 30-40 నిమిషాలు ఈ మనస్సు గురించి కానీ, అహంకారం గురించి కానీ, మహాతత్వం గురించి కానీ తెలుసుకునే ప్రయత్నం చేయాలన్నాడు. ఎందుకన్నాడు అంటే ఇందుకోసమే. అంటే మహాతత్వాన్ని మనం తెలుసు. మహాతత్వం అనేది మనకి ఇప్పుడు తెలిసింది, మూల ప్రకృతి తెలియదు.
ఇప్పుడు మహాతత్వం లోపల మనం ఒకదాన్ని వాడుకుంటున్నాం, మన బుద్ధి అనే మహాతత్వం కదా. ఆ బుద్ధిని తెలుసుకుంటే మూల ప్రకృతి తెలుస్తుంది, మూల ప్రకృతి తెలిస్తే ఆత్మ తెలుస్తుంది, ఆత్మ తెలిస్తే పరమాత్మ తెలుస్తుంది అని దయానందుడి యొక్క ఉద్దేశం. అంటే మనము ప్రతి నిత్యము 30-40 నిమిషాలు కూర్చొని ధ్యానం ఎందుకు చేయాలంటే ఈ మహాతత్వాన్ని తెలుసుకోవడం కోసం చేయాలి. అంటే బుద్ధిని తెలుసుకోవడం కోసం మనము ప్రయత్నం చేయాలి. బుద్ధిని తెలుసుకుంటే ఏమవుతుంది? బుద్ధి తెలిస్తే మూల ప్రకృతి తెలుస్తుంది, ఆత్మ తెలుస్తుంది, పరమాత్మ తెలుస్తుంది. కనుక బుద్ధిని మనము తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఈ బుద్ధిని తెలుసుకునే ప్రయత్నానికి ధ్యానమే ముఖ్యమైనది. ఈ ధ్యానము సక్రమంగా కొనసాగాలంటే మన మనసు లోపల రాజసికము తామసికం అనేటివి ఉండకూడదు. ధ్యానము అంటే ఏంటిది? ఈ బుద్ధిని తెలుసుకునే ప్రయత్నాన్ని ధ్యానము అంటారు. నిజానికి అసలైన ధ్యానం అంటే ఏంటంటే బుద్ధిని తెలుసుకోవడం కోసం చేసే ప్రయత్నాన్ని ధ్యానము అంటారు. ఆ ధ్యానము అంటే బుద్ధిని తెలుసుకునే ప్రయత్నం లోపల బుద్ధికి సంబంధించిన జ్ఞానము ఒక ప్రవాహంలాగా మనకు వస్తే అప్పుడు సత్వగుణం ఉన్నట్టు, అప్పుడు మనకు బుద్ధి తెలుస్తుంది. కానీ అలా కాకుండా బుద్ధి గురించి ఒక్క ఆలోచన కూడా మనకు రాలేదనుకోండి, మన లోపల తమో గుణం ఉన్నట్టు, అప్పుడు బుద్ధి తెలియదు. ఇక మన బుద్ధి మీద మనసు నిలిపితే బుద్ధికి సంబంధించిన ఆలోచనలు కాకుండా రకరకాల ఆలోచనలు వస్తుంటాయి చూడండి, అప్పుడు మన మనసు లోపల రజోగుణము అధికంగా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే అధికంగా ఉన్నప్పుడే మన మనస్సు అనేది బుద్ధి మీద మనస్సును నిలపదు. రజోగుణం అధికమైనప్పుడు బుద్ధి మీద మనస్సు నిలవదు. తమో గుణం అధికంగా ఉన్నప్పుడు బుద్ధి గురించి జ్ఞాన ప్రవాహం రాదు. కనుక తమో గుణాన్ని రజోగుణాన్ని మనము దూరం చేసుకుంటే బుద్ధికి సంబంధించిన జ్ఞాన ప్రవాహం కలుగుతుంది. ఆ జ్ఞాన ప్రవాహాన్నే ధ్యానము అంటారు. తత్ర ప్రత్యేకతానత ధ్యానం, అదే ధ్యానం అవుతుంది. అదే ధ్యానం ద్వారా మనకు ఎప్పుడైతే ఆ బుద్ధికి సంబంధించిన జ్ఞాన ప్రవాహం మన లోపల ప్రారంభం అవుతుందో ఆ ప్రవాహం ఎలా ఉంటుందంటే ఆ బుద్ధి తత్వాన్ని మనకు ప్రత్యక్షం చేసే వరకు ఆ ప్రవాహం కొనసాగుతుంది. ఆ బుద్ధి తత్వము, ఆ మహాతత్వం మనకు ప్రత్యక్షమైనప్పుడు దాని వెనకాల ఉన్న మూల ప్రకృతి తెలుస్తుంది. అదే సంప్రజ్ఞాత సమాధి. సంప్రజ్ఞాత సమాధి లోపల ఈ మహాతత్వం నుంచి మూల ప్రకృతి, ఆత్మ రెండు తెలుస్తాయి. అది సంప్రజ్ఞాత సమాధి అంటారు. ఆ సంప్రజ్ఞాత సమాధి లోపల ఆత్మ లోపల మనం కేంద్రీకృతమై ఉన్నప్పుడు చేసే ప్రయత్నం ద్వారా అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. అప్పుడు ఆత్మలో వ్యాపకుడైన పరమాత్మ అనేది మనకు తెలుస్తుంది. ఆ పరమాత్మ దర్శనమే అసంప్రజ్ఞాత సమాధి కలిగిస్తుంది. ఆ విధంగా ప్రయాణం కొనసాగుతుంది. అవ్యక్తం త్రిగుణాత్ లింగాత్ తత్కార్యత తత్సిద్ధేహే నాపలాప. అంటే ఎప్పుడైతే మనం బుద్ధిని ప్రత్యక్షం చేసుకుంటామో ఆ బుద్ధి తప్పకుండా మూల ప్రకృతిని ప్రత్యక్షం చేస్తుంది. మూల ప్రకృతి ఎప్పుడైతే ప్రత్యక్షం అవుతుందో ఆత్మ పరమాత్మల ప్రత్యక్షం కూడా అది పరంపరగా కొనసాగుతూనే ఉంటుంది. అంటే మనం బుద్ధిని సాక్షాత్కారం చేసుకోవడం కోసము మనం జ్ఞానాన్ని పొందాలి. ఈ సాంఖ్య దర్శనం అంతా ఇన్ని రకాలుగా చదవడం ద్వారా ఏమవుతుందంటే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు బుద్ధి గురించి ఆలోచిస్తే ఈ జ్ఞానం అంతా మన స్మృతిలోకి వచ్చి ఒక జ్ఞాన ప్రవాహంలాగా ఏర్పడి ఆ బుద్ధి యొక్క తత్వాన్ని సాక్షాత్కరింపజేస్తుంది. అదే గొప్ప ప్రగతి మనకు. తర్వాత 138వ సూత్రం ఏం చెప్తుందంటే, అంటే మనకు పురుషుడు ఉన్నాడా? ఇప్పుడు ఓకే, ఇక్కడి వరకు అయితే మనకు ఈ ప్రకృతి పరంపరగా వెళ్తే మహాతత్వం, మహాతత్వం లోపల మూల ప్రకృతి ఉంది అనేది తెలిసిందనుకో. మూల ప్రకృతి తర్వాత పురుషుడు ఉన్నాడా? మూల ప్రకృతి వరకు వెళ్తాం, ఎందుకంటే ఇదంతా జడ జగత్తే. కనిపించే జగత్తు నుంచి మొదలుకొని మహాతత్వం వరకు, మూల ప్రకృతి వరకు కూడా జడ పదార్థమే, చేతన పదార్థం కాదు. అన్నీ కూడా జడ పదార్థాలే. చేతన పదార్థము ఆత్మ పరమాత్మనే. ఆత్మ పరమాత్మ మాత్రమే చేతన పదార్థము. మూల ప్రకృతిని మొదలుకొని కనిపించే జగత్తు వరకు ఇదంతా కూడా జడ పదార్థమే. ఈ జడ పదార్థాన్ని మనము చూస్తూ చూస్తూ లోపలికి వెళ్ళి మూల ప్రకృతి వరకు వెళ్ళాము. ఆ తర్వాత ఆత్మ ఉందా అనేది ఇక్కడ పూర్వపక్షి అడుగుతున్నాడు. ఆత్మ ఉందా అంటే ఈ జడ ప్రకృతి కాకుండా లోపల చేతనతత్వం అనేది ఒకటి ఉందా? అది ఎలా చెప్పగలరు చేతనతత్వం ఒకటి ఉందని? దానికి ఋషి ఏం చెప్తున్నాడంటే సామాన్యేన వివాద అభావాత్, సామాన్యేన వివాద అభావాత్ ధర్మవత్ నా సాధనం. మంచిగా అర్థం చేసుకోండి. సామాన్యేన వివాద అభావాత్ ధర్మవత్ నా సాధనం. సామాన్యంగా వివాదము లేదు.
వివాదము లేదు. సామాన్యేన వివాద అభావాత్. అభావాత్ అంటే లేదు, ఏమి లేదు, వివాదం లేదు. సామాన్యంగా వివాదం లేదు. దేని గురించి? ఆత్మ గురించి. ఇదేంటి చాలా మంది ఆత్మ లేదంటారు కదా, సామాన్యంగా సాధారణంగా అందరూ కూడా ఆత్మ ఉందని నమ్ముతారంటున్నాడు ఇక్కడ ఋషి. మరి సామాన్యైన వివాద అభావాత్ ధర్మవత్ నా సాధనం. దానికి హేతు ఏం చెప్పాడు? ధర్మంలాగా ఆత్మను కూడా అందరు నమ్ముతారని చెప్తున్నాడు. అంటే సామాన్యంగా ఒకటి నమ్ముతారు, ఏదో ఒకదాన్ని నమ్ముతారు. అదే ఈ చేతనమైన ఆత్మ, దానికి ఇచ్ఛాద్వేషము, సుఖము, దుఃఖము, జ్ఞానము, ప్రయత్నం ఉన్నాయి, ఇది జడ పదార్థంతో వేరుగా ఉంటుందని కాకుండా కూడా ఈ జగత్తంతా కలిసి ఈ చేతన పదార్థం ఏర్పడింది, జగత్తు నుంచి శరీరం ఏర్పడింది, శరీరం అంతా కలిసి అంటే పంచభూతాలు కలిసి ఒక తత్వం ఏర్పడింది, అదే ఈ శరీరాన్ని నడిపిస్తుందని అయితే నమ్ముతారు అందరూ. నేనున్నానని అయితే నమ్ముతారు కదా. నేను ఏంటిదని చెప్పడం లోపల తేడాలుంటాయి కానీ నువ్వు ఉన్నావంటే ఉన్నానని నమ్ముతారు కదా, నేనున్నానని అయితే నమ్ముతారు. ఇక్కడ ఏం చెప్తున్నాడు ఋషి? నేనున్నానని నమ్ముతారు, కానీ అది ఆత్మ అని, దాని లక్షణాలు ఇచ్ఛాదేశము, సుఖము, దుఃఖము, జ్ఞానము, ప్రయత్నం అని, అది చేతన పదార్థం అని, అది జడ పదార్థంతో వేరుగా ఉంటుందని మాత్రము నమ్మరు. కానీ సామాన్యంగా మాత్రము నువ్వు ఉన్నావంటే ఉన్నానంటాడు, నేనున్నాను అని నమ్ముతారు. ఏ విధంగా అంటే ధర్మవత్, ధర్మం వల్లే, ధర్మం కూడా ఉందని నమ్ముతారు అందరూ. ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ధర్మాన్ని నమ్ముతారు, సామాన్యంగా నమ్ముతారు. మహర్షి దయానందుణ్ణి ఒక వ్యక్తి వచ్చి అడిగిండు, స్వామీజీ ధర్మం అంటే ఏంటి? ధర్మం గురించి రకరకాలుగా చెప్తున్నారు ఈ సమాజం లోపల. వీళ్ళు ఇది ధర్మం అంటారు, వాళ్ళు అది ధర్మం అంటారు, ఇంకొకరు ఇంకొక ధర్మం అంటారు. అసలు నిజమైన ధర్మం ఏంటి అని మహర్షి దయానందుని అడిగినప్పుడు మహర్షి దయానందుడు మానవ లక్షణాలు అంటే మనకు మనుస్మృతి లోపల మానవ ధర్మ లక్షణాలు ఉన్నాయి. ఏంటిది? ధృతి క్షమదమోస్థేయం శౌచం ఇంద్రియ నిగ్రహం ధీర్విద్య సత్యం అక్రోధం దశకం ధర్మ లక్షణం. అంటే సాధారణ ధర్మ లక్షణాలు ఉన్నాయి ఈ 10. ఏంటిది? ధృతి, తర్వాత క్షమ, దమము. ధృతి అంటే ఏంది? ధైర్యము. క్షమ అంటే సహనం. తర్వాత దమము అంటే పవిత్రత. అస్థేయం అంటే దొంగతనం. ధృతి క్షమదమోస్థేయం. అస్థేయము అంటే దొంగతనం చేయకుండా ఉండడం. స్థేయం అంటే దొంగతనం, అస్థేయం అంటే దొంగతనం చేయకుండా ఉండడం. తర్వాత శౌచం అంటే శుభ్రత.
శౌచం, ఇంద్రియ నిగ్రహం అంటే ఇంద్రియాలను నిగ్రహించుకోవడం. తర్వాత దీహి అంటే మన యొక్క మేధస్సును పెంచుకోవడం. ది అంటే బుద్ధి యొక్క నిర్మాణాన్ని బలోపేతం చేయడం. విద్య అంటే జ్ఞానాన్ని పెంచుకోవడం. దిహి అంటేనేమో ఈ మెదడు లేదా బుద్ధి అనే ఒక పాత్ర, దాంట్లో పోసే ద్రవం ఏంటిది? జ్ఞానం, విద్య. ధీర్ విద్య, ది విద్య. సత్యం, సత్యం అంటే నిజాన్ని చెప్పడం. అక్రోధం, కోపం లేకుండా ఉండడం. ఇవి 10 లక్షణాలు, ధర్మం యొక్క లక్షణాలు. ఈ 10 లక్షణాలు తీసుకొని రకరకాల మత గురువులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగు. 10 మంది ఉండొచ్చు, 20 మంది ఉండొచ్చు, 100 మంది ఉండొచ్చు. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఈ 10 లక్షణాల గురించి అడుగు. ఒక్కొక్క లక్షణం గురించి అడుగు. ధృతి మంచిదేనా అని అడుగు. తర్వాత ఓపిక మంచిదేనా అని అడుగు. పవిత్రత మంచిదేనా అని అడుగు. తర్వాత అస్తేయం, దొంగతనం చేయకుండా ఉండడం మంచిదేనా అని అడుగు. శౌచం, శుభ్రంగా ఉండడమా మంచిదేనా అని అడుగు. ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియాలను నిగ్రహించుకోవడం మంచిదేనా అని అడుగు. దీహి, బుద్ధిని పెంచుకోవడం మంచిదేనా అని అడుగు. విద్య, విద్యను పెంచుకోవడం మంచిదేనా అని అడుగు. సత్యం, సత్యం చెప్పడం మంచిదేనా అని అడుగు. అక్రోధం, కోపం లేకుండా ఉండడం మంచిదేనా అని అడుగు. అందరూ ఒప్పుకుంటారు పదవి. అదే ధర్మం అని చెప్పారు. అంటే ఇవి ఎవరైనా కాదు అంటే వాళ్ళకు మనిషిగా కూడా వాల్యూ ఉండదు కదా. ఏ మతస్థుని దగ్గరికైనా వెళ్ళి సత్యం మంచిదంటే సత్యం మంచిది కాదు అన్నాడు అనుకో, వాళ్ళ మతం మంచిదని నమ్ముతారు ఎవరైనా? ఎవరు నమ్మరు. కోపం మంచిదని ఎవరైనా అన్నారనుకో, వాళ్ళ ధర్మాత్మలను నమ్ముతారా? నమ్మరు. అబద్ధం మంచిదంటే నమ్ముతారా? నమ్మరు కదా. దొంగతనం మంచిదంటే నమ్ముతారా? నమ్మరు కదా. ఎవరు దీన్ని ఒప్పుకోరు. ఎవరు దేనినైతే ఒప్పుకోరో అదే ధర్మం. దేనినైతే ఒప్పుకుంటారో అది ధర్మము, దేనినైతే ఒప్పుకోరో అది అధర్మం. అదే విధంగా ధర్మంలాగానే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రకంగా ఆత్మను ఒప్పుకుంటారు. అది శరీరం నుంచి ఏర్పడ్డదా, పంచభూతాల నుంచి ఏర్పడ్డదా, ఇంకోటో ఇంకోటో ఏదో ఒకటైతే ఒప్పుకుంటారు. అంటే పురుషుడు ఉన్నాడు ధర్మం వలె మంచిని ఏ విధంగానైతే అందరు ఒప్పుకుంటారో, మన లోపల ఒక తత్వం ఉంది, నేను అనే ఒక తత్వం ఉందని కూడా ఒప్పుకుంటారు. కానీ దాని స్వరూపం, ధర్మం యొక్క స్వరూపం అంటే మళ్ళీ అంటే ఈ దీని లోపల ఇప్పుడు కామన్ గా ఈ 10 లక్షణాలు ఒప్పుకున్నప్పటికీ మళ్ళీ ఇంకొన్ని ప్రత్యేకతలు తీసుకొచ్చినాం అనుకో, అది ఒప్పుకోరు. సామాన్య లక్షణాలు ఒప్పుకుంటారు, సామాన్య ధర్మ లక్షణాలు ఒప్పుకుంటారు. మళ్ళీ ప్రత్యేకతకు వెళ్తే బొట్టు పెట్టుకోవాలంటే ఒప్పుకోరు, కాషాయ వస్త్రాలంటే ఒప్పుకోరు, తులసిమాల వేసుకోవాలంటే ఒప్పుకోరు, రుద్రాక్షమాల వేసుకోవాలంటే ఒప్పుకోరు. అవి మళ్ళీ ప్రత్యేకమైన ధర్మాలు అయితే సింబల్స్, సింబాలిక్, అవి ఒప్పుకోరు. కానీ సాధారణ ధర్మాన్ని అయితే ఒప్పుకుంటారు. అదేవిధంగా ఆత్మ, ఇచ్చా, ద్వేషం, సుఖం, దుఃఖం, జ్ఞానం, ప్రయత్నం ఉన్నాయంటే ఒప్పుకోరు. అది చేతనము ఈ శరీరం నుంచి వేరైందని ఒప్పుకోరు. కానీ ఒకదాన్ని అయితే ఒప్పుకుంటారు. ఆ ఒక్కటి ఏంటి, దాని యొక్క యథార్థ స్వరూపం ఏంటిది అనేది ఒప్పుకోరు. కానీ సాధారణంగా ధర్మాన్ని సాధారణంగా ఒప్పుకుంటారు, ఆత్మను కూడా సాధారణంగా ఒప్పుకుంటారు. లోతుగా వెళ్తే అక్కడ వివాదాలు వస్తాయి. సాధారణంగా మాత్రం సామాన్యంగా అందరూ ఒప్పుకుంటారు. విశేషంగా వెళ్ళినప్పుడే దాని లోపల వ్యతిరేకతలు వస్తుంటాయి అనేది ఋషి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు నేను ఆపేస్తాను. మీరేమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. ప్రశ్నలు ఏమైనా ఉన్నాయా? నెక్స్ట్ నేను తప్పకుండా మిమ్మల్ని క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. తప్పకుండా చూసి రావాలి. ఎందుకంటే క్వశ్చన్స్ అడుగుతారంటేనే మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయగలరు. అది నా ఉద్దేశము. తప్పకుండా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ రెడీ ఉండాలి. ముఖ్యంగా సాంఖ్య దర్శనం గురించి అడుగుతాను. సాంఖ్య దర్శనం గురించి మనకు యూట్యూబ్ లోపల ప్లేలిస్ట్ చేయడం జరిగింది, అవి చూస్తూ ఉండండి. సాంఖ్య దర్శనం సంబంధించినవి క్వశ్చన్స్ అడుగుతాను. సాంఖ్య దర్శనం గురించి మీరు ఆన్సర్ చెప్పగలిగితే చాలా విషయాల గురించి, శాస్త్రీయ విషయాల గురించి మీరు ఆన్సర్ చెప్పగలిగినట్టే. అందుకే సాంఖ్య దర్శనం గురించి అడుగుతాను. నెక్స్ట్ మాత్రం తప్పకుండా అడుగుతాను. ఇప్పుడు మీరేమైనా ఉంటే అడగండి, నాకు సమయం ఉంటే మిమ్మల్ని కూడా అడుగుతాను మళ్ళీ. ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా?
ఓం నమస్తే గురుజీ.
ఓం నమస్తే గురు.
నమస్తే. అప్పలనాయుడు గారు మీరు అడగండి ఫస్ట్.
ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు అంటారు కదా, ఇప్పుడు అవి ఈ సత్వగుణం, రజోగుణం, తమోగుణము ఒకటేనా? అది
సమానం కావు, సమానం కావు.
పాజిటివ్.
ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్ల కంటే చాలా సూక్ష్మమైనవి సత్వరజో తమో కణాలు. ఎలక్ట్రాన్లో కూడా సత్వకణం, రజోకణం, తమోకణం మూడు ఉంటాయి. ప్రోటాన్లో కూడా సత్వకణం, రజోకణం, తమోకణం మూడు ఉంటాయి. న్యూట్రాన్లో కూడా సత్వకణం, రజోకణం, తమోకణం మూడు ఉంటాయి. అలా.
గురుజీ ఇప్పుడు ఇంకా దీని ఇది కాకుండా వేరే ప్రశ్న ఏదైనా అడగొచ్చు అంటారా?
అడగండి.
వాచ్య వాచక సంబంధము అది కొద్దిగా వివరిస్తారు గురుజీ.
వాచ్యము, వాచకము.
వాచ్ ఉమ్,
అదే వాచ్యము అంటే పదార్థము, వాచకము అంటే పదము. పదము పదార్థం అన్నా, వాచ్యము వాచకము అన్నా, గుణి గుణము అన్నా ఒకటే సమానార్థాలు కలిగి ఉన్నాయి ఇవి. అంటే వాచ్యము వాచకము అని అడిగారు కదా, వాచ్యము వాచకము, ఓం అనేది ఈశ్వరుని యొక్క వాచకము.
ఉమ్.
ఓము యొక్క వాచ్యం ఏంటిది? ఈశ్వరుడు. ఓము వాచకము, ఈశ్వరుడు వాచ్యం. అలా.
ఇక్కడ పదార్థము పదార్థం యొక్క పేరు అంటారా అండి గురుజీ?
వాచకము అంటే పేరు, నామము,
ఆ,
పదము. ఇక వాచ్యము అంటే పదార్థము.
గుని గుణ
అంటే వాచ్యము అంటే పదార్థము, వాచకము అంటే పదము.
పదార్థం.
ఇక్కడ వాచకము అంటే గుణము అనుకోవచ్చు, వాచ్యము అంటే గుణి. అలా.
గుని.
తర్వాత నామము వ్యక్తి, ఒక పేరు అప్పలనాయుడు. అప్పలనాయుడు అనేది పేరు, నామము, వాచకము. వాచ్యం ఎవరు? మీరు. అలా.
ఉహుం. ఇప్పుడు ఈ వాచకములో ఓంలోని 9 నామాలు, ఆ ఊమాలో 9 నామాలు ఉన్నాయి. మరి అది ఈశ్వరుల్లోని ఆ రకంగా లేదు కదా, అది మరి పదార్థములో ఉండాలి కానీ పేర్లు 3 ఉండడం ఏంటని అది ఒక డౌట్ గురుజీ. పదార్థములోని ఈశ్వరుడు అంటే ఈశ్వరుడే అని అంటారు, మరి ఓంలోని 9 నామాలు ఉన్నాయనే దానికి ఇది ఎందుకు అలాగని ఒక డౌట్ గురుజీ.
తస్య వాచక ప్రణవ, అతని పేరు వాచకం ఏంటంటే ఓం. ఓమును తజ్జపస్త తదర్థ భావనం, దాన్ని జపిస్తూ భావిస్తే, భావన అంటే ఏంటిది? ఈ 9 నామాల గురించి ఆలోచిస్తే. ధ్యానం ఏంటిది? తత్ర ప్రత్యేకతానత ధ్యానం. ఓమును గురించి తెలుసుకోవడం కోసము, అంటే ఓము అనే శబ్దం ద్వారా ఓము యొక్క వాచ్యమైన ఈశ్వరుని తెలుసుకోవడం కోసము ఆ వాచ్యానికి సంబంధించిన జ్ఞాన ప్రవాహం మనకు కావాలి. జ్ఞాన ప్రవాహం అంటే ఈ 9 పేర్లు. ఈ 9 పేర్ల గురించి మనం వివరంగా ఆలోచించడమే ధ్యానం అవుతుంది. తజ్జపస్త తదర్థ భావనం, ఓం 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 అంటూ దాని యొక్క భావమైన విరాట్, అగ్ని, విశ్వడు, హిరణ్యగర్భుడు, వాయువు, తైజసుడు, ఈశ్వరుడు, ఆదిత్యుడు, ప్రాజ్ఞుడు అని భావించడము ధ్యానం అవుతుంది. దానివల్ల ఏమవుతుంది? ఈ వాచకము యొక్క వివరణ వల్ల, దాని ధ్యానం వల్ల వాచ్యము అనేది ప్రత్యక్షం అవుతుంది. అది
గురుజీ, ఇప్పుడు ఈశ్వరుడు సచ్చిదానంద స్వరూపుడు అంటారు కదా, మరి అక్కడ బ్రహ్మ సచ్చిదానంద స్వరూపుడు, విష్ణు సచ్చిదానంద స్వరూపుడు అనకపోవడం ఏంటి? అసలు ఈశ్వరుడు అని ఎందుకు అన్నారని?
ఈశ్వరుడు అనండి, పరమేశ్వరుడు అనండి, సృష్టికర్త అనండి, ఒకటే. ఈశ్వరుడు అనే పదాన్ని అంటే నాకు కూడా దేవుడి గురించి చెప్పినప్పుడు ఈశ్వరుడు అనే ఎక్కువ వస్తుంది నా నోట్లోకి. మహర్షి దయానందుడు కూడా ఎక్కువ ఈశ్వరుడు అనేవాడు, పరమేశ్వరుడు అనేది కూడా వాడేది.
అవును.
ఏదైనా వాడచ్చు. ఈశ్వరుని యొక్క ముఖ్యమైన నామము, నిజనామం మాత్రము ఓమే.
అవును గురుజీ.
కానీ మనము ఏదైనా అనుకోవచ్చు, సృష్టికర్త అనొచ్చు, బ్రహ్మ అనొచ్చు, విష్ణు అనొచ్చు. విష్ణు అంటే అన్నిటిని ధరించిన వాడు, సర్వవ్యాపకుడు అని అర్థము. బ్రహ్మ అంటే అన్నిటికంటే గొప్పవాడు, సృష్టికర్త అని అర్థం వస్తుంది. శంకరుడు అని కూడా అనుకోవచ్చు. శంకరుడు అంటే సుఖాలను ఇచ్చేవాడని, శివుడు అంటే కళ్యాణ్ ఇచ్చేవాడని, ఏదైనా అనుకోవచ్చు. కానీ ఈశ్వరుడు అనే పదము ఓంకారానికి దగ్గరగా ఉంది. అందుకని ఈశ్వరుడు అనేది ఎక్కువ వాడడం జరుగుతుంది. ఏదైనా వాడచ్చు, మన ఇష్టం.
సరే గురుజీ, ఇప్పుడు ఉద్గీత ఉపాసన చేసేటప్పుడు ఆ ఊ ఇమ్ అనేటప్పుడు నాభి దగ్గర ఆ అనేటప్పుడు విరాట్ అగ్ని విశ్వడని, అదే హృదయం దగ్గర ఏమో ఊ అన్నప్పుడేమో హిరణ్య గర్భుడు వాయు తేజస్సుడని, అదే ఇమ్ అనేటప్పుడు తలపైన అది ఆజ్ఞాచక్ర దగ్గర పెట్టుకొని ఈశ్వరుడు ఆదిత్య ప్రాజుడని, ఆ రకంగా ఆ అయినప్పుడు ఆ మూడు నామాలు, ఊ అయినప్పుడు ఈ మూడు నామాలు, ఇమ్ అనేటప్పుడు ఆ మూడు నామాలు అలా చెప్పించడం వల్ల కూడా మనకి అది ధ్యానం కింద వస్తుంటారా?
అలా చేయొచ్చు. అది ప్రైమరీ స్టేజ్ లోపల అలా చేయాలి. తర్వాత తర్వాత కూడా అలా చేస్తే అది ధ్యానం చక్కగా కొనసాగదు. ధ్యానం లోపల మనకు మనసును అంతా మార్చడం ఉండకూడదు. కిందికి వెళ్ళడం, మీదికి వెళ్ళడం ఇవన్నీ ఏవి చేయకుండా భ్రుకుటి యందు మనసును ఉంచేసి ఓం ఓం అంటూ మానసికంగా ఓంను జపిస్తూ ఆ ఓంకారం యొక్క భావమైన ఈశ్వరుణ్ణి భావిస్తుండాలి. అదే మంచిది. ఎప్పుడైనా కానీ ఒక పద్ధతి పెట్టుకొని ఒక స్థానం పెట్టుకుంటే ఏమవుతుందంటే నాభి స్థానంలోకి వెళ్ళడము, దీనివల్ల మనసు అనేది కదులుతుంది కనుక కదలడం ద్వారా రాజసిక స్థితి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది ఎందుకు చెప్తారంటే ప్రైమరీ స్టేజ్ లోపల తామసికం నుంచి మనసును రాజసికం వైపు తీసుకురావాలి, రాజసికం నుంచి సాత్వికం వైపు తీసుకెళ్ళాలి, అందుకు పనికొస్తుంది. కానీ మన మనసు అంటే మనము సాధన చేస్తున్నాము, సాధన లోపల కొంత సీనియారిటీ మనకు వచ్చింది అనుకోండి, అప్పుడు మనము నేరుగా భృకుటి యందు మనసు నుంచి ఓము అనే అనుకుంటూ మనసు లోపల ఓంకారం యొక్క ఓం అనడం కూడా ఇంకా అంతర్గతంగానే జరిగిపోతుంటుంది. ఓం ఓం అనుకుంటా కూడా ఏముండము. అతని యొక్క ఓంకారం యొక్క అర్థమైన విరాట్, విరాట్ అని కూడా అనం అక్కడ. విరాట్ అంటే వివిధ బహు ప్రకారం బహు జగత్తును ప్రకాశపరచువాడు అనే దాని యొక్క వివరణ కోసం మనం ప్రయత్నం చేస్తాము, అది ధ్యానం అవుతుంది. అలా.
ఇప్పుడు మీరు గురూజీ మరి ఉద్గీత ఉపాసన ఎలా చేయాలి గురూజీ?
ఉద్గీత అంటే మామూలుగా ఓం అని ఓంకారాన్ని ఓను 3 మాత్రలు, మును అరమాత్ర. ఓముని ఎలా అంటాము? ఓ ము ఉంటుంది. ఓను 3 మాత్రలు. అందుకే ఓం ఎలా రాస్తారంటే ఓ తర్వాత 3 రాస్తారు, ము తర్వాత అర రాస్తారు. అరనే, ము అంటేనే అర, మా అంటే పూర్తిగా, ము అంటే అర మా, అరమాను ము అంటాం మనం. ఓం అంటే ఓ అని మూడింతలు అనాలి, ము అనేది అర అనాలి. అంటే ఓం అనే దాన్ని మనము 3 సెకండ్లు అంటే ఓను, ము అనేది అర సెకండ్ అనాలి. ఓను 6 సెకండ్లు అంటే ను 1 సెకండ్ అనాలి. అలా మనకు ఓము రాసే పద్ధతి తెలియస్తుంది. ఓ తర్వాత 3 తర్వాత ము, మాకు నకర పొల్లు ఉంటుంది. అరమ అలా అర అనాలి, మూను అర అనాలి, ఓను 3 మాత్రలు అనాలి. అలా
సరే గురూజీ, ఇప్పుడు
అలా ఓం ఓం అని చేస్తుంటే ఏమవుతుందంటే మన లోపల ఏకాగ్రత పెరుగుతుంది. ఏకాగ్రత పెరిగిన తర్వాత అదే ఈశ్వరుని పైన మనసు నుంచి ధ్యానం చేయాలి. చెప్పండి.
మన ప్రకృతి మూల ప్రకృతి జీవాత్మ
వినపడట్లేదు. ఏంటండి
ప్రధానం జీవాత్మ మూల ప్రకృతి గురుజీ, ఇప్పుడు మూల ప్రకృతి ప్రధానము, ఈ రెండు మూల ప్రకృతి ఆత్మ కలిపి ప్రధానం అంటారండి.
మీ మాట వినపడట్లేదు. మూల ప్రకృతిని తర్వాత ఆత్మను కలిసి ప్రధానం అన్నారు సాంఖ్య దర్శనం లోపల. సాధారణంగా ప్రధానం అనే పదము మూల ప్రకృతికే వాడతారు. మూల ప్రకృతిని ప్రధానం అని ఎందుకంటారంటే దాని లోపల ఈ సమస్త జగత్తు అనేది మూల ప్రకృతి నుంచి తయారైంది కనుక ప్రధానం అంటారు. మూల ప్రకృతి లోపల రకరకాల పదార్థాలను చేసే శక్తి ఉంది కనుక దాన్ని ప్రధానం అంటారు. మూల ప్రకృతి లోపల ఈ జగత్ అంతా ఉంది కనుక దాన్ని ప్రధానం అంటారు. అందుకే మూల ప్రకృతినే ప్రధానం అనడం అనేది ముఖ్యమైన అంటారు.
ధన్యవాదాలు. నమస్తే అండి.
నమస్తే అండి. నరేష్ గారు అడగండి.
ఓం నమస్తే గురూజీ.
నమస్తే జీ.
గురూజీ, సమాధి స్థితిలో ప్రాణం అనేది ఎక్కడ ఉంటుంది గురూజీ?
ప్రమాద స్థితిలో ప్రాణము 5 రకాలు. ప్రాణము తర్వాత ప్రాణము అంటే ఏంటి? ముక్కు నుంచి హృదయం వరకు ఉండేదాన్ని ప్రాణం అంటారు. అంటే ఇది శ్వాసను అంటే బయట నుంచి గాలిని తీసుకునే శక్తిని ప్రాణం అంటారు. అది మళ్ళీ హృదయం నుంచి నాభి వరకు ఉన్నదాన్ని సమానం అంటారు. ఇదేం చేస్తుందంటే సప్త ధాతువుల నిర్మాణం లోపల తోడ్పడుతుంది. తర్వాత నాభి నుంచి కాలి వేళ్ళ వరకు ఉన్నదాన్ని అపానం అంటారు. ఇది విసర్జక తర్వాత ప్రత్యుత్పత్తి వ్యవస్థను నడుపుతుంది అపానం అనే శక్తి. ప్రాణము అంటే వాయువులాగా భావించకండి, ప్రాణం అంటే ఒక శక్తి. తర్వాత కింది నుంచి పై వరకు అంటే మెదడు వరకు ఉంటుంది ఉదానం. అంటే కింది నుంచి పదార్థాలన్నింటినీ పై వైపు తీసుకెళ్తుంది, అంటే శక్తిని మెదడు వైపు తీసుకెళ్తుంది. మన శక్తి అంతా కూడా మేధస్సులాగా మార్చేది ఎక్కడ? మెదడు లోపల మార్చబడుతుంది. అక్కడికి శక్తి ప్రయాణం తీసుకెళ్లేది అంటే శక్తిని పైవైపు తీసుకెళ్లేదాన్ని, పదార్థాలను పైవైపు తీసుకెళ్లేదాన్ని ఉదానం అంటారు. అంటే కింది పదార్థాలను పైకి తీసుకెళ్లేదాన్ని, పైకి తీసుకెళ్లే శక్తిని ఉదానం అంటారు. అదేవిధంగా సర్వత్రా శరీరం అంతా వ్యాపించి ఉన్న శక్తిని వ్యానం అంటారు. ఇవన్నీ శక్తే. ఆ శక్తి ఎక్కడ ఉంటుందంటే ఉంటుంది. ఏ శక్తి ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటుంది. మనము ధ్యానం చేసేటప్పుడు వీటి యొక్క గతి అనేది తగ్గుతుంది. తగ్గడం ద్వారా మనసు స్థిరం అవుతుంది. మనసు స్థిరమవుతే వాటి గతి తగ్గుతుంది. అంటే జనరల్గా ప్రాణము అంటే శ్వాస ప్రశ్వాసాలనే ప్రాణం అనుకుంటాం మనం. శ్వాస ప్రశ్వాసాలనే ప్రాణం అనుకుంటే వాటి గతి కూడా తగ్గుతుంది. మనము ధ్యానం చేస్తూ ఉంటే సాధారణంగా మనము నిమిషానికి 15-16 సార్లు శ్వాస ప్రశ్వాసలు జరుపుతుంటాము. కానీ ధ్యానం లోపల అది తగ్గిపోతూ ఉంటుంది. 4 వరకు వస్తుంది. సమాధి లోపల 1 కూడా అవుతుంది. అలా శ్వాస ప్రశ్వాసాల గతి తగ్గిపోతుంటుంది. మనం తగ్గించడం కాదు, అదే తగ్గిపోతుంటుంది. మన యొక్క మనస్సు ధ్యానం మీద కేంద్రీకరించినప్పుడు శ్వాస ప్రశ్వాసాలు తగ్గిపోవడం ద్వారా మనము స్థిరమై దేని గురించి అయితే ధ్యానం చేస్తున్నామో దాని గురించి పూర్తిగా అర్థమై సాక్షాత్కారమయ్యే దశలోకి వెళ్తాము. అది సాక్షాత్కారం అయితే దాన్ని సమాధి అంటారు. తదేవ అర్థ నిర్భాసం స్వరూప శూన్యమివ సమాధి. దాని యొక్క స్వరూపం మనకు అర్థమవుతుంది, అదే సమాధి. అలా
గురూజీ, సంధ్యావందనం చేస్తున్నప్పుడు ఈ గాయత్రి మంత్రాన్ని స్వరంతో ఉచ్చరించాలా లేకపోతే సామాన్యంగా ఉచ్చరించవచ్చా?
గాయత్రి మంత్రాన్ని సంధ్యావందనం లోపల.